నమస్తే అండి. ఏపీలో గత ఎన్నికల్లో బీజేపీ జాతీయ ఎజెండాలోని పలు అంశాలని ప్రస్తావిస్తూ ప్రచారం చేసి గెలిచినటువంటి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఇప్పుడు మహారాష్ట్ర ఎన్నికల ప్రచారంలో పూర్తిగా దాన్ని నెత్తికెత్తుకున్నారు. ఒకటి రెండు కాదు, ఏకంగా బీజేపీ ఎజెండాలోని దాదాపు అన్ని అంశాలని మహారాష్ట్ర ఎన్నికల్లో ఎన్నికల ప్రచారంలో పవన్ వాడేశారు. తద్వారా బీజేపీ ఎజెండాను అమలు చేసేందుకు ఎంచుకున్నటువంటి బ్రాండ్ అంబాసిడర్గా ఇప్పుడు పవన్ కళ్యాణ్ కనిపిస్తున్నారు. ఇదంతా పక్కా ప్లానింగ్ ప్రకారమే జరుగుతోంది. తాజాగా మహారాష్ట్ర ఎన్నికల ప్రచారంలో బీజేపీ ఎజెండాను పవన్ పూర్తిగా ఫాలో అయ్యారు. ముఖ్యంగా కాశ్మీర్లో ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు, సనాతన ధర్మము, అయోధ్య రామాలయము ఇలా ఏ ఒక్కటి కూడా వదిలిపెట్టకుండా బీజేపీ ఎజెండాలోని ప్రతి అంశాన్ని ప్రస్తావిస్తూ ప్రచారం చేశారు పవన్. మహారాష్ట్ర ఎన్నికల్లో బీజేపీతో పాటు దాని మిత్రపక్షాలు సైతము ఈ మొత్తం ఎజెండాను నెత్తికెత్తుకునేందుకు భయపడుతున్నటువంటి వేళ పవన్ మాత్రం ఏమాత్రము తడబడకుండా దీన్ని ప్రజల్లోకి తీసుకెళ్లారు. తద్వారా పూర్తి బీజేపీ నేతగా ఆయన కనిపించారనేటటువంటి చర్చ కూడా కొనసాగుతుంది, జరుగుతోంది. మహారాష్ట్ర ఎన్నికల్లో తమ జాతీయ ఎజెండాను ఓటర్లలోకి తీసుకెళ్లేందుకు బీజేపీతో పాటు దాని మిత్రపక్షాలు తడబడుతున్నాయి. గత లోక్సభ ఎన్నికల్లో ఇదే ఎజెండాతో ఓట్లు అడిగి దెబ్బతిన్నటువంటి ఆయా పార్టీలు ఇప్పుడు మరోసారి అసెంబ్లీ ఎన్నికల్లో అదే ప్రయోగం చేసేందుకు సిద్ధంగా లేవు. ఇలాంటి సమయంలో పవన్ రూపంలో బీజేపీకి ఒక మంచి అస్త్రం దొరికింది. దీంతో తమ ఎజెండాను పవన్తో చెప్పించడం ద్వారా సనాతన ధర్మంలో ఆయన మొదలుపెట్టినటువంటి కాషాయ జెండా అజెండా అమలును పరిపూర్ణం చేశారు. అయితే ఇదంతా మహారాష్ట్ర ఎన్నికలకు పరిమితం అయ్యేలా కనిపించడం లేదు. భవిష్యత్తులో జమిలీ ఎన్నికలు వస్తే జాతీయ స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో ఒకే ఎజెండాతో ముందుకెళ్లాల్సినటువంటి పరిస్థితి పరిస్థితుల్లో ఏపీలో నెగ్గాలంటే ఇలాంటి అంశాలు అవసరమని బీజేపీ భావిస్తోంది. అయితే దాన్ని ప్రచారం చేసేందుకు ప్రస్తుతం ఎన్డీఏ భాగస్వామిగా ఉన్న చంద్రబాబు గారు సిద్ధంగా లేరు. ఇలాంటి సమయంలో పవన్ సాయంతో కషాయి జెండా కషాయి ఎజెండాను జనంలోనికి తీసుకెళ్లి ప్రయోజనం పొందాడ పొందాలని బీజేపీ భావిస్తుంది. ఎలాగో ఏపీలో పవన్ను సీఎం అభ్యర్థిగా గతంలో బీజేపీనే ప్రకటించింది. రేపు పవన్ సీఎం కావాలంటే ఈ ఎజెండా ప్రచారం తప్పనిసరిగా మారినట్లు తాజా పరిణామాలను బట్టి తెలుస్తోంది. నమస్తే.